అయిపోయిన ప్రాంతమే కదా కాబట్టి ఇస్తారని.
హ్మ్.
అట్లా ఒక ప్రాంతం బేసిస్ మీద ఇవ్వడానికి అవకాశం ఉందంటే ఎవరైనా ఆ రోజున మొత్తం ఆంధ్ర నాయకులు తెలుగుదేశం, వైసీపీ, కాంగ్రెస్, అంటే వైసీపీ అంటే ఒక ఈయనే ఉన్నాడు అనుకోండి, నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు అందరూ మాట్లాడారు నాతో.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడే తెలుసు మనకి క్లియర్గా.
హ్మ్. హ్మ్.
నేను అదే చెప్తూ ఉంటా చాలాసార్లు, మనం ఆ అవగాహనతో మాట్లాడుతుంటాం, తిట్టిపోస్తాడు నీకు ఆంధ్ర అంటే అది కాదు ఇది కాదు.
హ్మ్.
ఇప్పుడు మన దేశంలో దరిద్రం ఏంటంటే నిజం సూటిగా మాట్లాడితే నచ్చుకోలేనప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిన్న మాట్లాడలేదు ఆయన, ఇక క్రిందటిసారి అనవసరంగా దాన్ని కెలుక్కుని చెడగొట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ హోదాకు బదులు ప్యాకేజీ అన్నటువంటి పాయింట్లో చేతనైతే ఏమండి మనకు 30% డైరెక్ట్ ఇస్తానంటున్నారు కదా, 10% ఏమో ఇది డిప్రిషన్ మీద, 10% ఏమో ఇన్వెస్ట్మెంట్ మీద ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
దాన్ని 10 ఏళ్ళు కాదు ఇంకో 10 ఏళ్ళు ఎక్స్టెన్షను అనే స్టేట్మెంట్ తీసుకుంటే బాగుండేది.
హ్మ్. హ్మ్.
10 ఏళ్ళు కాబట్టి 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు అని.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటిది అడగలేకపోతున్నారు వీళ్ళు.
హ్మ్.
ఆంధ్రా గురించి ఏం అడగలేకపోతున్నారు.
హ్మ్.
ఇవన్నీ పూర్తి చేస్తామంటాం సహజం.
అవును.
ఇప్పుడు ఒక ముక్క చెప్పించచ్చు కదా, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే రాష్ట్రంలో 50% ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇస్తాం ఇక్కడ పెట్టే ఇండస్ట్రీస్కి, ఒక హిమాచల్ ప్రదేశ్కి అప్పుడు ఎట్లా ట్రీట్ చేసామో అట్లా ట్రీట్ చేస్తాం అని చెప్పిస్తే అద్భుతం ఉంటుంది.
అదే గదా! హ్మ్. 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 అవును.
అలా కాకుండా రొటీన్గా మేము చూసుకుంటాం అంటే ఏం ప్రయోజనం ఉంటుంది?
మోడీ గ్యారంటీలు ఈ నినాదం అయితే బలంగానే తీసుకెళ్తుంది. అంటే అది కేంద్రంలో అధికారంలోకి రావడం కోసం అనేది. ఆంధ్రప్రదేశ్‌లో కూటమి మీద ఎంతవరకు ఆ ప్రభావితం ఉంటది ఏపీ ప్రజల్లో?
ఖచ్చితంగా అది ఎవరు ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు jagan.